Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. ఐదేళ్లు పదివేల ఖాళీలు అంటూ ఇచ్చారు. ఆర్టీసీలో ఏటా దాదాపు రెండు వేల మంది పదవీ విరమణ, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన యాజమాన్యం అంటూ ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. తెలంగాణ ఆర్టీసీలో వచ్చే తెలంగాణ ఆర్టీసీలో వచ్చే ఐదేళ్లలో పదివేల ఖాళీలు ఏర్పడనున్నాయి. ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును యాభై ఎనిమిది నుంచి అరవై ఏళ్లకు పెంచడంతో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఎవరూ పొందలేదు. రెండు వేల ఇరవై రెండు నుంచి రిటైర్మెంట్లు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఏకంగా రెండు వేల మూడు వందల ఇరవై ఐదు ఖాళీలు ఏర్పడ్డాయి. ఈ ఏడాది రెండు వేల నూట తొంభై ఆరు, రెండు వేల ఇరవై ఐదులో అయితే పద్దెనిమిది వందల యాభై తొమ్మిది, ఇక రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఒకటి, రెండు వేల ఏడు సంవత్సరంలో పంతొమ్మిది వందల ఇరవై ఏడు మంది ఉద్యోగ విరమణ పొందనున్నట్లు సమాచారం. ఇలా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పదివేల మందికి పైగా పదవీ విరమణ చేయనున్నట్లు ఆర్టీసీ వర్గాల సమాచారం. మరోవైపు ఎమ్మెల్యేలు, ఎంపీల వినతుల మేరకు గ్రామాలకు అదనపు బస్సులు నడపాలని రవాణా శాఖ సూచించింది. ఇందుకు అదనపు ఉద్యోగులు అవసరమవుతారు. ఈ విషయాలను యాజమాన్యం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం. ఆర్టీసీలో చాలా ఏళ్లుగా నియామకాలు లేకపోవడంతో దాదాపు పదకొండు వేల వరకు ఖాళీలున్నాయి. మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీకి ప్రతిపాదనలు పంపగా ప్రభుత్వం మూడు వారాల క్రితమే ఆమోదం తెలిపింది. బస్ భవన్లో శనివారం ఆర్టీసీపై జరిగిన సమావేశంలో రానున్న ఐదేళ్లలో ఏర్పడే ఖాళీలపై ఉన్నతాధికారి ఒకరు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు ప్రజెంటేషన్ ఇచ్చారు. మరి భారీగా ఖాళీలు ఉన్నప్పుడు మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలకే ఎందుకు ప్రతిపాదనలు పంపారు? జాబ్ క్యాలెండర్ విషయంలో ప్రభుత్వం స్పష్టంగా ఉంది. ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేయాలో పరిశీలించి మళ్ళీ ప్రతిపాదనలు పంపాలి అని మంత్రి సూచించినట్లుగా సమాచారం. ఆర్టీసీలో రెండు వేల పదిహేను పదహారులో మొత్తం యాభై ఐదు వేల మంది ఉద్యోగులు ఉండగా ప్రస్తుతం దాదాపు నలభై రెండు వేల మంది ఉన్నారు. బస్సుల సంఖ్య పదివేల నాలుగు వందల నలభై ఆరు నుంచి సుమారు తొమ్మిది వేలకు పరిమితమైంది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. ఐదేళ్ళు పదివేల ఖాళీలు అంటూ.